శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మీరు శాసనసభ అధిపతిగా ఆయన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేశారు ముఖ్యంగా చేనేత వర్గానికి సంబంధించినటువంటి టెక్స్టైల్ శాఖ మంత్రిగా పనిచేశారు ఇప్పుడు ఇంతకుముందు గౌరవ శాసనసభ్యులు చెప్తున్నట్టుగా ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా సిరిసిల్లకు ప్రాతినిధ్యం వహించినప్పుడు గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారు మీరు మనం అందరం కూడా ఆనాడు కావుడు సాంబశ్వరరావు గారు కూడా తీసుకొచ్చి ఆ సమస్యల పట్ల మీకు అవగాహన ఉంది ఈరోజు కూడా ఒక బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా సభలో మనందరి ఆకాంక్ష కూడా అట్టడి వర్గాలకు సంబంధించినటువంటి చైతన్యాలే వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే అంశం మీద మీరు కూడా ఆ వర్గాలకు సంబంధించిన ప్రతినిధిగా వాళ్ళ సమస్యలు తెలిసిన వ్యక్తిగా తప్పకుండా సభ చర్చలో దానికి అత్యంత ప్రాధాన్యత చేయాలని బలైన వర్గాలకు సంబంధించి కావచ్చు దళితులు గిరిజనులు మైనార్టీలకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వాటిని కొద్దిగా సానుకూలతగా చూసి మన ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా వాటికి ఎక్కువగా న్యాయం జరిగే విధంగా మీ యొక్క సభా కార్యక్రమాలను ముందుకు సభ్యులందరూ కూడా మార్గదర్శిత్వం చేయాలని ఆకాంక్షిస్తూ మీరు మేము ఎన్ఎస్సిఐ నాయకుడిగా ఈరోజు సభాపతి ఎదిగినటువంటి సందర్భంగా ఒక మాజీ ఎన్ఎస్సిఐ నాయకుడిగా మరొకసారి వ్యక్తిగతంగా కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ శాసనసభాపతిగా అందరినీ కూడా మా అందరికీ రక్షకుడిగా శాసనసభ లోపల ఒక శాసనసభ్యులు మూడవ తెలంగాణ శాస్త్రపుడు గౌరవాన్ని పెంపొంది విధంగా మీ యొక్క మార్గదర్శకత ఉంటుందని ఆశిస్తూ మరొక శుభాకం యా హాయ్ ఎవ్రీ అందరికీ నమస్కారం అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్ కి సబ్స్క్రైబ్ చేయండి అలాగే అందరు కూడా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరీ